ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. పిడుగులతో కూడిన భారీ వర్షాలు ఏపీలో కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ వర్షాలు మూడు రోజుల పాటు ఉన్నట్లు తెలిపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత వారం రోజుల నుంచి వాతావరణం చల్లబడిన సంగతి తెలిసిందే. చాలా ప్రాంతాలలో వర్షాలు కూడా పడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపు వాయుగుండంగా బలపడుతుందని ఐఎండీ వెల్లడించింది. ఇది రెండు రోజుల్లో తుఫాన్గా మారనుందని తెలిపింది. దీని ప్రభావంతో ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇవాళ మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ వర్షాలు తెలంగాణకు కూడా ఉండనున్నట్లు తెలుస్తోంది.